హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. సో రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు మార్గదర్శకాలు అయితే విడుదల చేశారండి. ఒక మూడు పనులు కనుక మనం చేయకపోతే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన ఒక్క రూపాయి డబ్బులు కూడా మనకైతే రావు. సో ఈ యొక్క మూడు పనులేంటి, ఈ యొక్క మూడు పనులు ఎప్పుడు లోపల చేసుకోవాలి, ఈ మూడు పనులు చేసిన తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది ఎప్పుడు వేస్తుంది, అర్హుల లిస్టు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు. సో ఈ సమాచారం అంతా కూడా ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమిగా ఏర్పడిన తర్వాత ప్రభుత్వం సో మనకు గత ఏడాది నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే సో మనకు అనౌన్స్ చేశారు, విడుదల చేయలేదు. అయితే ఈ డబ్బులు వచ్చేసి మనకు సరిపోవని చెప్పేసి అప్పట్లోనే విమర్శలు ఎదుర్కొన్నారు. కానీ రీసెంట్లీ మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో దీన్ని ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో అయితే మనకు కేటాయించడం జరిగింది. అందులో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇరవై వేల రూపాయలనైతే అమలు చేస్తుంది. ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా మూడు విడతలు అయితే ఇస్తుంది. సో సేమ్ అదే విధంగా మేము కూడా మూడు విడతల్లో డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అందులో భాగంగానే తొలి విడత కింద మనకు వచ్చేసి నాలుగు వేల రూపాయలు, రెండో విడత కింద నాలుగు వేల రూపాయలు, మూడో విడత కింద ఆరు వేల రూపాయలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే నేరుగా డీబీటీ పద్ధతిలోనే ఈ యొక్క అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేస్తుంది. అయితే ఈ యొక్క మే నెలలో ఈ పథకానికి సంబంధించిన ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలలో దాదాపు మనకు పదిహేను వందల కోట్ల నుంచి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల మధ్యలో అయితే డబ్బులు విడుదలైతే చేయబోతున్నారు. సో ఈ డబ్బులు అనేది మనకు ఎందుకు ఇంత ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఒకేసారి విడుదల చేయొచ్చు కదా అని అంటే, సో ప్రస్తుతానికి మనకు ఈ మంత్లోనే మరో కొన్ని పథకాలు కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. సో కాబట్టి ఈ స్కీమ్ కింద ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు చొప్పున ఇస్తుంది. ఎందుకనంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఆరు వేల రూపాయల కేంద్ర ప్రభుత్వం భాగం పోగా మిగిలిన పద్నాలుగు వేల రూపాయల్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మూడు విడతల్లో వేస్తుంది. ఒక విడతలో నాలుగు వేలు, రెండో విడతలో నాలుగు వేలు, మిగిలినటువంటి మూడో విడతలో ఆరు వేల రూపాయల చొప్పున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. కాబట్టి అందులో మనకు పదిహేను వందల కోట్ల నుంచి అలాగే రెండు వేల ఐదు వందల కోట్ల మధ్యలో అయితే ఈ యొక్క రైతులకు డబ్బులు అయితే వేస్తారన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మనం పొందుకోవాలి అంటే మనకు బేసిక్గా కొన్ని మార్గదర్శకాలు అయితే విడుదల చేశారండి. సో వాటి ప్రకారం చూసుకున్నట్లయితే మనకు ఎవరైతే పది ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఉంటుందో సో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ సం పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే పడతాయి. సో పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వారికి డబ్బులు అయితే రావన్నమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే కౌలు రైతులకు కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కానీ కౌలు రైతులు మాత్రం మీ యొక్క విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మనం క్రాప్కు సంబంధించినటువంటి క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. సిసిఆర్సి సర్టిఫికేట్ అంటారు దాన్ని. సో దాన్ని మీరు విఆర్ఓ దగ్గరికి వెళ్తే ఆయన మీ దగ్గర నుంచి Aadhaar card, bank account xerox తీసుకుంటారు. అలాగే పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, పట్టాదారు పాస్బుక్ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు, ఈ నాలుగు ప్రూఫ్స్ మీరు ఇస్తే మీకు ఆయన సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత మీరు రైతు భరోసా కేంద్రం లేదా సచివాలయాల్లోకి మీరు వెళ్ళి ఈ పథకానికి అయితే ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో తర్వాత వచ్చేసి మనకు ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మూడు పనులకు సంబంధించి మనం చూసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే, మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలి. ఈ పిఎం కిసాన్కి ఎలిజిబిలిటీ సాధిస్తేనే అన్నదాత సుఖీభవ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. పిఎం కిసాన్ మీకు రాకపోతే అన్నదాత సుఖీభవ రావు. భలే చెప్తున్నారు బ్రదర్, మరి కౌలు రైతులకు రావు కదా అని అంటారు. కౌలు రైతులు కాదండి, సొంత భూమి కలిగిన వారికి మాత్రం ఇది వర్తిస్తుంది. సో ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వాళ్ళకి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయి. అందులో భాగంగానే మీరు ఈ యొక్క సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని తీసుకుని వెళ్ళి బయోమెట్రిక్ వేసి ఈజీగా మీరు లింక్ అయితే చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మీ యొక్క భూ రికార్డులు అనేది మీరు గుర్తింపు కార్డు కోసం అప్లై చేసుకోవాలి. అంటే రైతు గుర్తింపు కార్డు అయితే ఒకటి ఉందన్నమాట. సో దీనికి సంబంధించి ప్రీవియస్గా నేను చాలా వీడియోస్లో చెప్పాను. సో మళ్ళీ చెప్తున్నాను అండి. మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళండి, సార్ మాకు రైతు గుర్తింపు కార్డు కావాలని చెప్పండి. వాళ్ళు వచ్చేసి మీకు రైతు గుర్తింపు కార్డు అయితే ఇస్తారు. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది మీరు తీసుకొని డైరెక్ట్గా మీరు ఈ యొక్క కార్డులో మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. మీరు ఏం భూమి ఏ ఏ భూమి అనేది మీరు సాగు చేస్తున్నారు, ఏ పంట వేస్తున్నారు, అలాగే మీకు ఎంత భూమి ఉంది, మీ పేరు మీద ఉందా లేదంటే మీరు మీ తర్వాత మారిందా, ఎట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఆ రైతు గుర్తింపు కార్డులు అయితే ఉంటాయి. సో దీనికి సంబంధించి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మనకు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకునే దానికి కేంద్ర ప్రభుత్వం మనకు కార్డు రిలీజ్ చేస్తుంది. అవి రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. సో రెండు పనులు అయితే అయిపోయాయి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక మూడోదిగా వచ్చేసి మనకు మనకు సంబంధ ఇక మూడోదిగా సంబంధించి మీ బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో లింక్ అయితే చేసుకోవాలి. దీన్ని ఎన్పిసి మ్యాపింగ్ అంటారు. ఈ మూడు పనులు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మరో నాలుగు రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అర్హత మనకు అర్హుల లిస్టు అయితే విడుదల చేస్తుంది. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలాఖరులో డబ్బులు అయితే వేస్తుంది. సో కాబట్టి ఈ మూడు పనులు అయితే వెంటనే చేసుకోండి. దయచేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎంతమంది రైతులు ఉంటే అంతమంది కూడా అయితే షేర్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డబ్బులు అనేది నాలుగు వేలు మాత్రం పడతాయి ఈ నెలలోనే. మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అంటే మనకు ఆ యొక్క ఇరవయో విడతకు సంబంధించినటువంటి డబ్బులు రెండు వేల రూపాయలు జూన్ మాసంలో అయితే కేంద్ర ప్రభుత్వం వేస్తుందని ఇప్పటికే ఆల్రెడీ స్పష్టమైతే చేసింది. సో కాబట్టి ఇదన్నీ మొత్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్తలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.